నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో గురువారం రోజున 16 జనవరి 2025 నుండి 17 జనవరి 2025 వరకు మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి మండల స్థాయి కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కావున ఎల్లారెడ్డి మండల ప్రాంతవాసులు ఈ కబడ్డీ ఆటలో ప్రతి గ్రామ యువకులు తమ ప్రతిభను కనబరుచుకోవాలని, కబడ్డీ టోర్నమెంట్లో పాల్గొని గెలుపొందాలని కోరారు.
క్రీడలను ప్రోత్సహించడం ద్వారా మరి గ్రామీణ నుంచి వచ్చేటటువంటి యువకులకు అది ఒక ఉత్సాహం కలుగుతుందనే ఉద్దేశంతో మన శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారి ఆదేశానుసారము మరి ఈరోజు కబడ్డీ పోటీలు, మదనన్న కబడ్డీ పోటీలను మన ఎల్లారెడ్డి పట్టణంలోని నిర్వహించుకుంటూ ఉన్నాం. దీనిలో భాగంగా అందరూ కూడా ఎల్లారెడ్డి మండలికి సంబంధించినటువంటి కబడ్డీ పోటీలు కాబట్టి దీని అందరూ కూడా మరి ఒక స్పోర్టివ్గా తీసుకొని మరి ఆట పోటీలు అనేటివి గెలుపోవటంలో సహజము. మరి అందరు పెద్ద ఎత్తున పాల్గొని మరి నిన్ననే మనము ప్రకటన చేయగానే దాదాపు ఇప్పటికే 30-35 టీములు రావడం జరిగింది. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంకా యువకులు ఇంకా క్రీడలను మరి ఆస్వాదించి మరి పెద్ద ఎత్తున మరి మదనన్న కబడ్డీ పోటీలను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ పాత్రికా విలేకరుల తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా పెద్దలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరి సహాయ సహకారాలతోని మరి దీన్ని విజయవంతం చేస్తాం. మరి మొదటి బహుమతి 51,000, సెకండ్ బహుమతి 21,000గా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ కూడా 11,000 రూపాయలు. ఇది మొత్తము మరి ఇక్కడ ఎంపర్స్తోని మరి పూర్తిగా నియమ నిబంధనలతోని మరి ఇక్కడ ఆటలు ఆడిపించబడతాయి కాబట్టి అందరూ కూడా మరి సక్రమంగా ఆటలను ఆడి మరి అందరూ కూడా ఆస్వాదించాలి. అదేవిధంగా ఇక్కడ క్రీడల్లో పాల్గొనే వాళ్ళకు కూడా మధ్యాహ్నం ఆట పోటీలలో పాల్గొనే వారికి భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మా మదనన్న ఆశీస్సులతోని, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోని మరి ఇక్కడ విజయవంతంగా మన ఎల్లారెడ్డి మండలంలోని అందరూ కూడా పాల్గొని మరి విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు 16, 17 తారీఖు మండల కబడ్డీ పోటీలు నిర్వహించబడినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ప్రతి ఒక్క గ్రామం నుంచి పార్టిసిపేట్ కావాలి. ప్రతి ఒక్క గ్రామం నుంచి కబడ్డీ అనేది ఏందో చూపించుకుండి మండల స్థాయిలో పేరు రావాలని చెప్పేసి అని అందరికీ నా యొక్క ముఖ్య మనవి చేస్తున్నాను.
ఈరోజు సంక్రాంతి మన మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి 16, 17వ తేదీల్లో మన మాజీ మున్సిపల్ చైర్మన్ సత్యమన్న గారు మరి కబడ్డీ పోటీ నిర్వహించడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారి ఆదేశాలతో మరి ఈ కబడ్డీ పోటీ నిర్వహించడానికి ముందుకొచ్చిన మన సత్యమన్న గారికి మండల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మండలంలో ఉన్న యువకులందరూ వచ్చి ఈ యొక్క 16, 17వ తేదీల్లో కబడ్డీ ఆటలో పాల్గొని మరి విజయవంతం చేసి మొదటి బహుమతిగా 51,000 ఉన్నది కాబట్టి మరి ఆ యొక్క విజేతలు ఎవరైతే ఉంటారో మండలంలో వాళ్ళందరికీ మరి అందించడం జరుగుతుంది విజేతలకు. అదేవిధంగా రెండో బహుమతిగా 21,000 ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా 11,000 ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మండల యువకులు అందరూ, ఎల్లారెడ్డి మండల యువకులు అందరు వచ్చి పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ మరి ప్రెస్ మిత్రులకు, మరి కాంగ్రెస్ నాయకులకు, మరి మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుస్తూ మరి
అందరూ కాంగ్రెస్ యువకులే కాదు పెద్దలు,
టీంలు ఇచ్చిన రేపు
ఇవ్వగల 15 రేపు ఆఖరి వరకు, రేపు సాయంత్రం వరకు కూడా మరి టీములు ఇవ్వాలని చెప్పి కోరుతూ మరి ఈ మండల
రేపు ఆఖరి వరకు.
ఎల్లుండి 9 గంటలకు.
ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.